ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. రేపే శని జయంతి, అంటే శని భగవానుడు పుట్టినటువంటి రోజన్నమాట. రేపు ఏ చిన్న మంచి పని చేసినా ఆ ఫలితం 1000 రెట్లు ఎక్కువగా ఉంటుంది. ఏ చెడ్డ పని చేసినా ఆ పాప ఫలితం కూడా 1000 రెట్లు ఎక్కువగా అనుభవించాలి. శనీశ్వరుడు పుట్టినటువంటి పరమ పవిత్రమైనటువంటి రోజే ఈ శని జయంతి. రేపు ఒక చిన్న పరిహారం చేసుకొని ఒక స్తోత్రాన్ని పారాయణ చేసినట్లయితే జన్మ శని, ఏలినాటి శని, అర్ధాష్టమ శని, ఈ శని బాధలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. శని భగవానుని అనుగ్రహం చేత తప్పకుండా మన జీవితం సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో చక్కగా ఉంటుంది. శని భగవానుని అనుగ్రహం మన మీద ఉంటే మనకు జీవితంలో తిరుగు ఉండదు. ఏ పని ప్రారంభించినా ఆ పనిలో మనకు విజయం కలుగుతుంది. మనం పట్టిందల్లా బంగారం అవుతుంది. కుటుంబంలో సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో మనం సంతోషంగా ఉంటాం. అదే శని భగవానుడేమైనా కన్నెర్ర చేసి మనల్ని చూశాడనుకోండి, శని వక్రించాడనుకోండి, మన జీవితంలో ఎప్పుడూ కష్టాలే. శనీశ్వరుడికి ఒక నామం ఉంది, ఓం పుత్ర కళత్ర విరోధాయ నమః అని. శనీశ్వరుడేమైనా క్రూర దృష్టితో చూస్తే భార్యా బిడ్డలు దూరం అయిపోతారు, భార్యా బిడ్డలు శత్రువులుగా, విరోధులుగా మారిపోతారు. ఇంట్లో మనశ్శాంతి ఉండదు, ఎప్పుడూ చీకాకులే. ఏ పని ప్రారంభించినా ఆ పనిలో నష్టం కలుగుతూ ఉంటుంది. పడుకుంటే నిద్ర పట్టదు, శత్రువులు బాగా పెరిగిపోతారు. మనం ఎవరికైనా సహాయం చేయాలని వెళితే కూడా వాళ్లే మనకు విరోధులుగా మారిపోతూ ఉంటారు. బంధువులు మనల్ని దూషిస్తూ ఉంటారు. సమాజంలో విలువ తగ్గిపోతుంది. మనకి ఈ జీవితం ఎందుకురా అని చెప్పి ఒక్కొక్కసారి ఆత్మహత్య చేసుకోవాలనిపిస్తుంది. శని భగవానుడు క్రూర దృష్టితో చూస్తే ఎప్పుడూ మనకు అపజయాలే గాని విజయం కలగదు. కానీ ఆ మహానుభావుడు మనల్ని అనుగ్రహించాడనుకోండి, జీవితంలో మనకు ఎదురు ఉండదు. శని భగవానుడు మానవుల్ని మాత్రమే కాదు, ఈ సృష్టిలో ఉన్నటువంటి ప్రతి జీవిని కూడా పట్టి పీడిస్తూ ఉంటాడు. గరుడ, గంధర్వ, యక్ష, కిన్నెర, కింపురుష, సిద్ధులు, దేవతలు, సాక్షాత్తు త్రిమూర్తుల్ని కూడా పట్టి పీడిస్తూ ఉంటాడు. ఇక్కడ వెంటనే మనకు ఒక అనుమానం వచ్చేస్తుంది, గురువుగారు శనీశ్వరుడు మానవులను, దేవతలను ఇబ్బందులు పెట్టడము, కష్టాలు పెట్టడమే ఆయన పని, ఆయన డ్యూటీ అదేనా అంటే ఆయన డ్యూటీ అదేనండి. శనీశ్వరుడు ఎవరిని ఇబ్బందులు పాలు చేస్తాడు, ఎవరికి కష్టాలు పెడతాడు అంటే అధర్మ మార్గంలో వెళ్ళేటువంటి వాళ్లను, దైవ దూషణము చేసేటువంటి వాళ్లను, అక్రమ సంపాదన మీద మక్కువ చూపించేటువంటి వాళ్లను, తల్లిదండ్రుల్ని హింసించేటువంటి వాళ్ళు, పెద్దల్ని దూషించేటువంటి వాళ్ళు, అధర్మ మార్గంలో వెళ్ళేటువంటి వాళ్లను అష్ట కష్టాలు పెట్టి మొటిక్కాయ వేసి సక్రమమైన మార్గంలో నడిపిస్తాడు.
ఎవరైతే ధర్మ మార్గంలో నడుస్తూ ఉంటారో, ప్రతినిత్యము దీపారాధన చేసి భగవంతుణ్ణి ఆరాధిస్తూ ఉంటారో, పెద్దలను పూజ్యులను గౌరవిస్తూ ఉంటారో, పురాణాలు చదువుతూ ఉంటారో, అటువంటి వాళ్ళ జోలికి శని భగవానుడు రాడు. కాబట్టి ఆ శనీశ్వరుడు అధర్మ మార్గంలో, అన్యాయ మార్గంలో వెళ్ళేటువంటి వాళ్ళను మాత్రమే కష్టాలు పెడుతూ, ఇబ్బందులు పెడుతూ ఉంటాడన్నమాట. ఇప్పుడు పోలీసులు ఉన్నారు. పోలీసులు అందరినీ జైల్లో పెట్టి కొట్టేస్తారా? ఎవరైతే దొంగతనాలు చేస్తారో, వ్యభిచారం చేస్తారో, హత్యలు చేస్తారో అటువంటి వాళ్లను జైల్లో వేసి కొడతారు, శిక్షిస్తారు. వాళ్ళను కొట్టకపోతే, శిక్షించకపోతే సమాజం ఎలా బాగుపడుతుంది? మంచి వాళ్ళు సమాజంలో జీవించగలరా? అలాగని పోలీసులు అందరినీ తీసుకుని వెళ్ళి జైల్లో వేసి కొట్టరు కదా. ఎవరైతే తప్పుడు పనులు చేస్తూ ఉంటారో, అన్యాయాలు అక్రమాలు చేస్తూ ఉంటారో అటువంటి వాళ్ళను మాత్రమే పోలీసులు శిక్షిస్తారు. శని భగవానుడు కూడా అంతే. ఎవరైతే అధర్మ మార్గంలో వెళుతూ ఉంటారో వాళ్ళను మాత్రమే అష్ట కష్టాలు పెట్టి సక్రమమైన మార్గంలో నడిపిస్తాడన్నమాట. ఇప్పుడు రామాయణంలో మహాపరాక్రమవంతుడైనటువంటి రావణాసురుడు ఉన్నాడు కదా. ఆ రావణాసురుడు ఎందుకు సర్వనాశనమయ్యాడు, ఎందుకు రావణాసురుని వంశము అంతరించిపోయింది అని నేను మిమ్మల్ని అడిగినట్లయితే వెంటనే మీరు చెప్పేటువంటి సమాధానం ఏమిటో తెలుసా? ఇంకెందుకు స్వామి, సీతాదేవిని అపహరించుకుని వెళ్ళాడు కాబట్టి రామలక్ష్మణులు వానరుల సహాయంతో వెళ్ళి రావణాసురుని సంహరించారు, వాని వంశము అంతరించిపోయింది అని చెప్తారు. కాదు, ఇంకొక రహస్యం ఉంది వినండి. రావణాసురుడు అంటే సామాన్యుడు కాదు. 10 తలలు 20 చేతులు కలిగినటువంటి వాడు, బ్రహ్మవంశ సంజాతుడు, పులస్త్య బ్రహ్మ మనుమడు, విశ్వవసు బ్రహ్మ కుమారుడు. షష్టిర్యోజన విస్తీర్ణం శతయోజనమున్నతం అష్టద్వారా పురీలంక సప్తప్రాకార శోభితం త్రికోణ కందకంచైవ నవకోటి శివాలయ చాతుర్లక్షంతు వీధీనాం రావణేన సురక్షిత అని చెప్పారు మహర్షి. 10 తలలు 20 చేతులు కలిగినటువంటి వాడు, 4 వేదాలు 6 శాస్త్రాలు 108 ఉపనిషత్తులు ఔపోసన పట్టినటువంటి వాడు, 64 విద్యల్లో ప్రావీణ్యం కలిగినటువంటి వాడు, కైలాస పర్వతాన్ని ఎత్తినటువంటి వాడు, తల్లి కోసం ఆత్మలింగాన్ని భూమికి తెచ్చినటువంటి వాడు, అష్టదిక్పాలకుల్ని శాసించినటువంటి వీరుడు, నవగ్రహాల్ని సింహాసనానికి మెట్లుగా చేసుకొని వాళ్లను తొక్కి సింహాసనం పైకి ఎక్కేవాడంట ఈ రావణాసురుడు. ఒకరోజు రావణాసురుడు సభలో కూర్చొని ఉంటే విళంబుడు, చిత్రకేశుడు అనే ఇద్దరు రాక్షసులు వచ్చి రావణాసురుడికి నమస్కరించారు. ఏం జరిగింది అంటే, ప్రభు, వీడు నా భార్యను అన్యాయంగా అనుభవిస్తూ ఉన్నాడు, నా భార్యను చెరపట్టాడు ప్రభు అంటే రావణాసురుడు కోపంతో, ఛీ దుర్మార్గుడా, పరాయి స్త్రీ తల్లి వంటిది, వాడి భార్యను అనుభవిస్తావా, వీణ్ణి తీసుకొని వెళ్ళి ఉరిశిక్ష వేయండి అన్నాడు.
ఇంతలో అక్కడికి నారద మహర్షి వచ్చాడు. నవగ్రహ దేవతలు అవస్థపడుతూ ఉంటే, ఓహో నవగ్రహ దేవతలారా, మీరందరూ కూడా మహాశక్తి కలిగినటువంటి వాళ్ళు కదా, ఈ రావణాసురుడు మిమ్మల్ని తొక్కుతూ ఉంటే ఏమీ చేయడం లేదే అంటే అప్పుడు శని భగవానుడు చెబుతాడంట, నారద మహర్షి, వీడు మా వీపుల మీద కాలు పెట్టి తొక్కుతూ ఉన్నాడు, అదే మా దృష్టి వీని మీద పడేటట్లు మీరు చేశారంటే అప్పుడు చూపిస్తాం మా ప్రతాపం అనగానే నారద మహర్షి నారాయణ నారాయణ, అయితే ఇప్పుడు చూడండి అని, రావణ నీకు జయము కలుగుగాక, రండి నారద మహర్షి కూర్చోండి. అయ్యా నీ వైభోగం ఏమని పొగడమంటావు, కానీ చంద్రుడిలో ఒక మచ్చ ఉన్నట్లు ఏమైంది నారద మహర్షి? ఈ నవగ్రహాల వీపుల మీద తొక్కుతున్నావు, అదే వాళ్ళ ఎదలపైన కాలు పెట్టి తొక్కినట్లయితే అప్పుడు నీ ప్రతాపం ప్రపంచానికి తెలుస్తుంది అంటే, ఓహో ఇంతేనా, ఏ నవగ్రహ దేవతలారా తిరగండి అనగానే 9 మంది వాళ్ళు పడుకున్నటువంటి వాళ్ళు రివర్స్ తిరిగారు. అప్పుడు సూర్యుడి యొక్క హృదయం మీద కాలు పెట్టాడు. చంద్రుడు, అంగారకుడు, బుధుడు, బృహస్పతి అందరినీ తొక్కుతూ వస్తూ ఉంటే శని భగవానుడి యొక్క హృదయం మీద కాలు పెట్టాలి. శనీశ్వరుడి యొక్క దృష్టి రావణాసురుడి మీద పడింది. ఇంతలో శూర్పణఖ ఏడుస్తూ అక్కడికి వచ్చింది. అన్నా అనింది. ఏమైంది చెల్లెలా అంటే, ఇలా అరణ్యంలో ఎవరో ఇద్దరు వీరులున్నారు, రాముడు లక్ష్మణుడు అంటే వాళ్ళ పేర్లు, నా ముక్కు చెవులు కోసేశారన్న. ఎందుకు? రాముడి భార్య సీత మహా అందగత్తె, త్రిలోక సుందరి, అప్సరసలు ఆవిడ కాలిగోటికి కూడా సమానం కారు. అటువంటి సుందరి నీకు భార్యగా ఉండాలని వెళ్ళి అడిగితే నా ముక్కు చెవులు కోసేశారన్నా అనగానే రావణాసురుడికి దుర్బుద్ధి పుట్టింది. శని దృష్టి పడింది కదా, వెంటనే వెళ్ళి సీతామాతను అపహరించుకొచ్చాడు. రామలక్ష్మణులు వానర సైన్యంతో వచ్చి రావణాసురుణ్ణి చంపేశారు. ఈ కథ అష్టాదశ పురాణాల్లో ఉంటుంది. కాబట్టి ఆ శనీశ్వరుడి దృష్టి పడగానే ఆ రావణాసురుడి వైభవం అంతా అంతరించిపోయింది, వాడి వంశమే సర్వనాశనమైపోయింది. అంతేకాదు, పెద్దలు ఇంకా ఒక కథ చెబుతూ ఉంటారండి. ఒకసారి శనీశ్వరుడు వెళ్ళి శివుణ్ణి అడిగాడంట, పరమేశ్వర నేను నిన్ను పట్టి పీడించాలి అంటే శివుడు అన్నాడు, వద్దు, నీ దృష్టి పడితే నేనేమవుతానో ఏమో. లేదు స్వామి, 7 సంవత్సరాలు నీ రాశిలోకి వస్తాను. వద్దు. పోనీ 3 సంవత్సరాలు వద్దు శని. పోనీ 1 సంవత్సరం వద్దయ్యా శని. పోనీ 1 నెల వద్దు. ఒక్కరోజు కుదరదు. పోనీ ఒక్క గడి అయినా నాకు సమయం ఇవ్వండి ప్రభు అని ప్రాధేయపడితే శివుడు అలాగే ఒక గంట సేపే కదా, సరే రేపు మధ్యాహ్నం 1 గంట నుండి 2 గంటల వరకు నా రాశిలో ప్రవేశించు అని శివుడు చెప్పగానే శని భగవానుడు అలాగే స్వామి అని వెళ్ళిపోయాడు. అప్పుడు శివుడు చిరునవ్వు నవ్వుతాడంట, ఒక గంట సేపులో వీడు నన్నేం చేయగలడు అని. మరుసటి రోజు మధ్యాహ్నం 1 గంటకు శివుడు కైలాసాన్ని విడిచిపెట్టి ఒక మర్రి త్వరలో వెళ్ళి కానీ ఎవరికీ కనిపించకుండా దాక్కున్నాడు.
2 గంటల తర్వాత శివుడు బయటకు వస్తే శని భగవానుడు కాకి మీద కూర్చొని నవ్వుతూ ఉన్నాడు. ఏం శని, చూసావా, నువ్వు నన్నేమీ చేయలేకపోయావు, నన్ను పట్టి పీడిస్తామన్నావు, ఎక్కడ పీడించావు? స్వామి, నిన్ను ఆల్రెడీ నేను పట్టి పీడించేశాను. ఎక్కడ పట్టావయ్యా అంటే, స్వామి మీరు శివుడు, ముక్కోటి దేవతల చేత పూజలు అందుకునేటువంటి మహానుభావుడు. అటువంటి మీరు మీ భార్య అయిన పార్వతీదేవికి దూరమై, మీ బిడ్డలకు దూరమై కైలాసాన్ని విడిచి నాకు భయపడి ఒక మొర్రి త్వరలో చేరుకున్నారు కదా, ఇంకా మిమ్మల్ని ఇబ్బందులు పెట్టాలా స్వామి, చాలు వెళ్ళండి అంటే శివుడు అయ్యా నువ్వు సామాన్యుడు కాదు అని నవ్వుకొని వెళ్ళాడన్నమాట. కాబట్టి అలా దేవాని దేవతల్నే శని భగవానుడు పట్టి పీడించాడు. హరిశ్చంద్రుణ్ణి, పురూరవుణ్ణి, వనవాసానికి వెళ్ళినప్పుడు శ్రీరాముణ్ణి, శమంతకమణిపోయినప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముణ్ణి, అందరినీ కూడా శనీశ్వరుడు పట్టి పీడించాడని మనకు పురాణాల్లో పెద్దలు ఏనాడో చెప్పి ఉన్నారు. కాబట్టి శనీశ్వరుడు అంటే సామాన్యం కాదు, మహాశక్తి కలిగినటువంటి వాడు శని భగవానుడు. రేపు శని జయంతి రోజు ఇప్పుడు చెప్పబోయే విధంగా పరిహారం చేసుకున్నట్లయితే ఏలినాటి శని, అర్ధాష్టమ శని, జన్మ శని, ఈ శని బాధలు, శని పీడలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఒక మహాశక్తివంతమైన స్తోత్రం ఉందండి, అదే పిప్పలాదకృత శని స్తోత్రం. దీనికంటే గొప్ప స్తోత్రం ఇంకొకటి లేదు. శని భగవానుడే పిప్పలాదుడికి మాట ఇచ్చి ఉన్నాడు. ఎవరైతే శని జయంతి రోజు ఈ స్తోత్రాన్ని 9 సార్లు పారాయణ చేస్తారో అటువంటి వాళ్లను నేను పట్టి పీడించను. నా అనుగ్రహం చేత వాళ్ళు అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతారని సాక్షాత్తు శని భగవానుడే పిప్పలాదుడికి మాట ఇచ్చి ఉన్నాడు. కొంతమంది శని బాధలు తొలగిపోవడానికి, శని దోష నివారణకు వందలు వేలు ఖర్చు పెడుతూ ఉంటారు. అవసరం లేదండి. ఈ మహాశక్తివంతమైన స్తోత్రాన్ని శని జయంతి రోజు పారాయణ చేసినట్లయితే అన్ని శని బాధలు, శనిపీడలు తొలగిపోతాయని సాక్షాత్తు శని భగవానుడే మాట ఇచ్చి ఉన్నాడు. పిప్పలాద ప్రోక్త శని స్తోత్రం. కోణస్థః పింగళో బభ్రుహో కృష్ణో రౌద్రోంతకో యమః శౌరః శనైశ్చరో మందః పిప్పలాదేన సంస్తుతః. నమస్తే కోణ సంస్థాయ పింగళాయ నమోస్తుతే. నమస్తే బభ్రురూపాయ కృష్ణాయ చ నమోస్తుతే. నమస్తే రౌద్రదేహాయ నమస్తే చాంతకాయ చ. నమస్తే యమసంజ్ఞాయ నమస్తే సౌరయే విభో. నమస్తే మందసంజ్ఞాయ శనైశ్చరాయ నమోస్తుతే. ప్రసాదం కురు దేవేశ దీనస్య ప్రణతస్య చ. ఓం శం శనైశ్చరాయ నమః.
ఇది మహాశక్తివంతమైనటువంటి పిప్పలాద ప్రోక్త శని స్తోత్రము. ఈ స్తోత్రాన్ని 9 సార్లు పారాయణ చేయాలి. కుదిరితే దీనితో పాటు నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. ఈ స్తోత్రాన్ని 9 సార్లు జపం చేసినట్లయితే శని భగవానుడి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. శని బాధలు పూర్తిగా తొలగిపోతాయి. నమ్మకంతో స్వామిని నమ్మి చేస్తే ఫలితం 100కి 100% కూడా ఉంటుంది. అదేవిధంగా రేపు శని జయంతి రోజు ఇంకొక చిన్న పరిహారం చేసుకోవాలి. అదేమిటంటే నల్లని వస్త్రాన్ని ఒకటి తెచ్చుకోండి. బ్లౌజ్ పీస్ అయినా పర్వాలేదు, వస్త్రమైనా పర్వాలేదు. దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కత్తిరించుకొని నల్ల నువ్వుల్ని ఒక స్పూన్లో తీసి అందులో పోసి నల్లని దారంతో బిగించండి. నల్ల నువ్వుల నూనెలో దాన్ని ముంచి శని భగవానుడి దేవాలయం దగ్గర ధ్వజస్తంభం దగ్గర ఒక ప్లేటు కానీ లేకపోతే మట్టి ప్రమిద కానీ పెట్టి అందులో కాస్త కర్పూరం వెలిగించి శం శనైశ్చరాయ నమః అని ఒక ఉంటను వేసి నమస్కారం చేసుకోండి. మళ్ళీ శం శనైశ్చరాయ నమః అని ఇంకొక ఉంటను వేసి 9 ఉంటలను కాల్చినట్లయితే శని దోషాలు పూర్తిగా తొలగిపోతాయి. ఇక జీవితంలో మన కష్టాలన్నీ తొలగిపోయి తప్పకుండా రాజయోగం పడుతుంది. శని భగవానుడి దేవాలయం దగ్గరలో లేకపోతే నవగ్రహాలు ఉంటుంది కదా, ఆ నవగ్రహాలు దగ్గరకు వెళ్ళి శని భగవానుడికి నమస్కారం చేసుకొని ఆయన పాదాల దగ్గర కొన్ని పూలు వేసి నమస్కారం చేయాలి. ఆయన విగ్రహాన్ని తాకకూడదు. కాస్త దూరంగా ఒక ప్లేట్ కానీ ప్రమిద కానీ పెట్టి మళ్ళీ ఆయన కాళ్ళు కాలిపోయే విధంగా కాకుండా దూరంగా నల్లని వస్త్రంలో నువ్వులు వేసి మనము చిన్న మూటలా చేసుకున్నాం కదా, అవి 9 వేసి అక్కడ మనం కాల్చి శంచనేశ్వరాయ నమః అని 9 ప్రదక్షిణలు చేసి నవగ్రహాలకు కుదిరితే ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః ఈ మంత్రాన్ని 9 సార్లు చెప్పుకొని ఎవరైనా బ్రాహ్మణుడికి స్వయం పాకం ఇవ్వాలి. స్వయం పాకంలో నల్ల నువ్వులు ఉప్పు ఇస్తే చాలా మంచిది. కొంతమంది తీసుకోరు కదా, తీసుకోకపోతే మామూలుగా స్వయం పాకము ఒక 100 రూపాయలు ఇచ్చి నమస్కారం చేసుకోవచ్చు. ఎవరైనా పేదవాళ్ళు అక్కడ కనిపిస్తే వాళ్ళకు కూడా దానం చేయండి. తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చి కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి ప్రవేశించినట్లయితే శని దోషాలు పూర్తిగా తొలగిపోయి తప్పకుండా శని భగవానుని అనుగ్రహం కలుగుతుంది. జీవితంలో మనం పట్టిందల్లా బంగారం అవుతుంది. నమ్మకంతో చేస్తే తప్పకుండా మంచి ఫలితం ఉంటుంది. కాబట్టి తప్పకుండా రేపు మనమందరము కూడా ఈ స్తోత్రాన్ని పారాయణ చేసుకొని శని భగవానుడి అనుగ్రహం పొందుదాం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.